హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను తిరుమలలో పైన చూడవలసిన పుణ్యక్షేత్రాల గురించి అలాగే వాటి చరిత్ర గురించి అయితే వివరిస్తాను. ముందుగా అక్కడికి వెళ్ళటానికి మేమైతే ఒక క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఎందుకంటే బస్సులో వెళ్తేనక జపాలి అనేది చూడలేము, అందుకనే మేము ఇలా సపరేట్గా ఒక కార్ని అయితే బుక్ చేసుకున్నాము. మాకు ఈ వెహికల్ కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ అయితే వచ్చింది. తిరుపతిలో ప్రతి ప్రదేశం చాలా బాగుంటుంది, అలాగే చూస్తూ ఉంటే ఆహ్లాదంగా కూడా అనిపిస్తుంది. ఇక మేము మొట్టమొదటి వెళ్ళే ప్లేస్ ఏదంటే శ్రీవారి పాదాలు. అక్కడ ఇలా ఎంటర్ అవ్వంగానే ఉడతలు అయితే కనిపించాయి. ఇవి చూడడానికి చాలా పెద్దగా ఉన్నాయి, అలాగే కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎవరైనా ఏదైనా ఇస్తారేమో అనేసి చూడ్డానికి కిందికి వస్తూ పైకి వెళ్తూ ఆడుకుంటూ ఉన్నాయి. వింతగా ఉండేసరికి ప్రతి ఒక్కరూ ఫోటోలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక ముందు శ్రీవారి పాదాలు పైనకి ఎక్కడానికి ఇక్కడ దీపంనైతే పెట్టేసుకొని పైనకి వెళ్తారు. పైనకి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ అలాగే తులసి దళాలు తీసుకువెళ్ళాలి. శ్రీవారికి తులసి దళాలు అంటే ఎంతో ఇష్టము. తులసి దళాలతో పాటు మనకు శ్రీవారి పాదాలు ఉండే ఒక ఫోటో అయితే అందులో ఉంటుంది. తులసి దళాలను అక్కడ పెట్టిన తర్వాత మనం ఆ ఫోటోను తిరిగి ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. అది ఇంట్లో ఉండడం వల్ల మంచి కలుగుతుంది. ఇక పైనకు వెళ్ళేటప్పుడు వ్యూ చూడండి, చుట్టూ లోయలాగా ఉన్నాయి చెట్లతో. ఇక పైనకి వెళ్ళి ఇక్కడ ఈ గ్లాస్ లోపల శ్రీవారి పాదాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వాళ్ళు తెచ్చిన తులసి దళాలను ఇక్కడైతే పెట్టేసుకొని దేవుడికి నమస్కారం చేసుకుంటున్నారు. ఇక ఈ ప్రదేశం యొక్క పురాణ గాథ ఏంటంటే, వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చేటప్పుడు శ్రీహరి తన మొదటి పాదాన్ని ఇక్కడే మోపాడు. ఇక రెండో పాదాన్ని శిలాతోరణం దగ్గర, మూడవ పాదాన్ని ఆనంద నిలయంలో స్వామి ఉన్న ప్రదేశంలో మోపారని చెప్తూ ఉన్నారు. ఇక్కడికి బ్రహ్మాది దేవతలు కూడా వస్తూ శ్రీవారి పాదాలకు నమస్కరించుకొని వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత మేము రెండవ ప్లేస్ అంటే శ్రీహరి రెండవ పాదం మోపిన శిలాతోరణంకైతే వెళ్తున్నాము. ఇక్కడ శిలాతోరణం ఎంట్రన్స్లో ఇలా ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటగా ఇలా వినాయకుడైతే ఉన్నాడు. ఈ శిలాతోరణము అలాగే చక్రతీర్థము రెండు ఒకే దగ్గర ఉంటాయి. శిలాతోరణం ఎంట్రన్స్ లోపలనే చక్రతీర్థం కూడా ఉంటుంది. ఇక ఈ శిలాతోరణం పార్కులో మొత్తం అన్ని అవతారాలు, ప్రతి ఒక్క దేవుడి బొమ్మలను అయితే ఇలా చిత్రీకరించారు. ఇక దశావతారాలు శ్రీ మత్స్యావతారము, కూర్మావతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురాముని అవతారము, రామ అవతారము, బలరామ అవతారము, కృష్ణావతారము, అలాగే కల్కి అవతారము, మొత్తం అన్ని అవతారాలు ఇలా బొమ్మలతో అయితే ఉన్నాయి.
పిల్లలకు బాగా అర్థమయ్యేటట్లు ఉన్నాయి. చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక మొత్తం పార్క్ అంతా కూడా ఇలా అయితే వ్యూ ఉంది. ప్రతి చోట ఇలా దేవుడి బొమ్మలను అయితే ప్రతిష్ఠించారు. ఈ శిలాతోరణంలో వ్యూ అయితే చాలా బాగుంది. కొండలు, చెట్లు అన్నీ. ఈ శిలాతోరణంలో నుంచే చక్రతీర్థంకైతే ఎంట్రన్స్ ఉంది. ఈ చక్రతీర్థం దగ్గర ఒక బోర్డు అయితే ఉంది, దాని గురించి స్టోరీ కూడా ఉంది. చక్రతీర్థం వెళ్ళడానికి ఇలా దారి అయితే ఉంది. ఈ దారిలో ఇలా మెట్ల మార్గం ద్వారా మనం చుట్టూ తిరిగి ఇలా కిందికి దిగి వెళ్ళాలి. మొత్తం చుట్టూ కొండలే ఉంటాయి. ఈ చక్రతీర్థం యొక్క స్టోరీ ఏంటంటే, బ్రహ్మదేవుడు తపస్సు కోసం ఒక స్థలాన్ని కోరాడు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రం ఉపయోగించి ఈ చక్రతీర్థం ఉండే ప్రదేశంలో నీటిని సృష్టించాడు. ఇక ఆ ప్లేస్లోనే ఇలా నీరు అయితే ఉంది చూడండి. దీన్నే చక్రతీర్థం అంటారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒక లింగం ఉంది, అది స్వయంభుగా వెలిసిన లింగము. ఆ లింగంని కూడా మనం దర్శించుకోవచ్చు. లోపల ఇలా హనుమాన్, అలాగే ఆ లింగం ఎదురుగా ఇలా దీపాలను అయితే వెలిగించుకొని ఆ లింగంనైతే దర్శించుకోవచ్చు. ఇక ఇక్కడ ఈ దర్శనం తర్వాత మనం ఇక్కడి నుంచి చక్రతీర్థం నుంచి శిల్ శిలాతోరణంకైతే వెళ్తున్నాము. దారి పొడుగున మనకు మళ్ళీ కొండలే కనిపిస్తాయి. ఇక శిలాతోరణంకి వెళ్ళే దారిలో ఇలా మాకైతే బాతులు కనపడ్డాయి, చాలా బాగున్నాయి. అలాగే ప్రతి చోట పక్షులవి అలాగే జంతువులవి అన్నిటివి బొమ్మలైతే బొమ్మలతో వాటిని చిత్రీకరించారు. వాటిని కూడా చూపిస్తాను చూడండి. అందరు ప్రతి ఒక్కరూ ఇలా రాళ్లతో అయితే ఇల్లులను కట్టుకున్నారు. శిలాతోరణం యొక్క చరిత్ర ఏంటంటే ఇది సహజంగా ఏర్పడిన రాతి తోరణం. ఈ రాతిలో శంఖం, చక్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వరద హస్తాలు, కటిహస్తం, పాదాలు ఆకారాలు అయితే మనకు కనిపిస్తాయి. ఇది ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకొని అలాగే నిలబడింది. ఇదే దీని ప్రత్యేకత. ఇక మేము శిలాతోరణం నుంచి జపాలికి అయితే వెళ్ళాము. ఈ జపాలి అనేది ఆంజనేయుని జన్మస్థలం. ఇక్కడికి వెళ్ళడానికి మనకు మెట్ల మార్గం అయితే ఉంది. పక్కన
మట్టి మార్గం కూడా ఉంది. అందులో కొంతమంది బైక్స్ అలా వేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇక చుట్టూ పక్కల చెట్లతో పెద్ద పెద్ద వెదురు చెట్లు అయితే ఉన్నాయి.
ఇంకా మధ్యలో ఇక్కడ కూడా దారి మధ్యలో ఎటు చూసినా రాళ్లతో ఇల్లులైతే కట్టుకున్నారు. ఈ జపాలి పుణ్యక్షేత్రం గురించి వ్యాస మహర్షి స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో ఏమని వివరించారంటే, ఏడు కొండల్లో ఓ కొండ హనుమంతుని మాతృమూరున అంజనాద్రిగా వర్ధిల్లుతోంది.
పేరు
అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆ పుణ్యమూర్తి గర్భాన హనుమ జన్మించిన స్థలమే జపాలి తీర్థము. చూడండి వ్యూ ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇలా మొత్తం మెట్ల మార్గంన వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత జపాలి గుడి అయితే ఉంది. ఎక్కడే కానీ ఫొటోస్ తీసుకోవడానికి కెమెరాస్ అలో లేదు కాబట్టి నేను బయట వ్యూలు మాత్రమే చూపిస్తున్నాను.
చాలా మెట్లు ఉన్నాయి. ఇలా దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మనకు నడిచే ఓపిక లేకున్నా ఆ భగవంతుని మీద మనకు నమ్మకం ఉంటే ఎంతటి దూరంనైనా సునాయాసంగా నడవగలుగుతాము. ఇక మేమైతే జపాలి తీర్థానికి చేరుకున్నాము. దేవుడి దగ్గరికి ఇలా వెళ్ళిన తర్వాత అక్కడ టెంపుల్ అయితే ఉంది.
ఈ టెంపుల్కి ఎదురుగా ఒక కోనేరు కూడా ఉంది, కానీ అదైతే క్లోజ్లో ఉంది. ఇక ఈ టెంపుల్ ఎదురుగా ఒక పెద్ద చెట్టు అయితే ఉంది. ఆ చెట్టుకి హనుమాన్ యొక్క సింధూరంనైతే మొత్తం పూసి పెట్టారు. ఇక లోపల వ్యూ అయితే ఇలా ఉంది. గుడి బయట నుంచే మీరు కూడా దర్శనం చేసుకోండి, లోపలికి ఫోన్స్ లేవు కదా అలో. ఇక మేమైతే అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఆ ఫొటోస్ని కూడా షేర్ చేస్తున్నాను చూడండి. ఇలా చెట్టుకైతే మొత్తం సింధూరం పూసారు. ఇంకా కొద్దిసేపు కూర్చొనేసి ఇలా ఫొటోస్ అయితే దిగాము. ఇక జపాలి నుంచి నే మేము నెక్స్ట్ ఆకాశగంగను చూడ్డానికి అయితే వెళ్ళాము. ఈ ఆకాశగంగ వెళ్ళడానికి కూడా మెట్ల మార్గం ఉంది. పైనుంచి ఇలా కిందికి మెట్లు దిగుతూ వెళ్ళాలి. చుట్టూ ఇలా కోతులైతే ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా మొదటి దేవుడు వినాయకుడే కదా. ఇక ఆ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ఇలా కిందకి నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ ఆకాశగంగ చరిత్ర ఏంటంటే వెంకటేశ్వరుని పాదాల నుండి ఉద్భవించిన పవిత్ర జలపాతం ఈ ఆకాశగంగ. ఆంజనేయుడు తల్లి అయిన అంజనాదేవి తపస్సు ఇక్కడే చేసింది. ఆకాశగంగకి రెండు మీనింగ్స్ ఉన్నాయి. ఒకటి పాలపుంత, ఇక రెండవది తిరుమల కొండపై వెలసిన పవిత్రమైన జలపాతము. ఇప్పుడు ఈ ఆకాశగంగ మనం తిరుమల కొండపై వెలిసిన చాలా పవిత్రమైనది. ఇక్కడ నుంచి వచ్చే వాటరు మనం తాగొచ్చు, అలాగే తల మీద చల్లుకున్న చాలా మంచిది. ఇక్కడ అంజనాదేవిది అంటే హనుమంతుని యొక్క తల్లి గారి దేవాలయం అయితే ఉంది. అవి దర్శించుకునేసి మనం అక్కడ వాటర్ ఫాల్స్ చూడండి ఇలా వస్తూ ఉన్నాయి. కానీ మొత్తం చుట్టూ ఫెన్సింగ్ వేశారు, మనం అటు వెళ్ళడానికి లేదు. ఇక్కడ కొండ నుంచి కొద్ది కొద్దిగా వాటర్ వస్తూ ఉంటాయి. అవైతే అందరూ వాటర్ బాటిల్స్లలో అలా పట్టుకున్నారు. మేము కూడా బాటిల్స్లో అయితే ఫిల్ చేసుకున్నాము. మీకు నేను పైనుంచి చూపిస్తున్నాను చూడండి. అక్కడ నుంచి అందరూ తమ తలలపై అలాగే కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఉన్నారు. ఇక రిటర్న్ వచ్చేటప్పుడు మొత్తం చూపిస్తూ ఉన్నాను. ఆకాశగంగ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము చిట్ట చివరిది అయిన పాప వినాశనంకి అయితే వెళ్తూ ఉన్నాము. పాప వినాశనం టెంపుల్ అయితే చాలా లోపలికి ఉంది. ముందు చాలా షాప్స్ ఉన్నాయి. అలా సందులు తిరుగుతూ వెళ్తే లోపలికి ఉంది. ఇక పాప వినాశనం యొక్క చరిత్ర ఏంటంటే, ఇక్కడ నీరులో మనం మునిగి స్నానం చేయడం వల్ల పూర్వజన్మలో పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఈ పాప వినాశనం అనేది తిరుమలకి ఉత్తర దిశలో అయితే ఉంది. ఆశ్వీజ మాసంలో శుక్ల సప్తమి ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం స్నానం చేయడం చాలా ప్రత్యేకత. ఇక్కడ గంగాదేవి టెంపుల్ అయితే ఉంది. ప్రతి ఒక్కరూ పైన నుంచి పడుతున్న వాటర్తో స్నానం చేసిన తర్వాత ఆ గుడిలోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. మాకు అన్ని ఇవన్నీ తిరగడానికి ఒక త్రీ అవర్స్ టైం అయితే పట్టింది. మొత్తానికి తిరుమలలో ఉండే అన్ని పుణ్యక్షేత్రాలను అయితే మేము దర్శించుకున్నాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేవి ఇలా చిన్న చిన్నగా అయితే పడుతూ ఉన్నాయి. పైన ప్రతి దేవుడి యొక్క విగ్రహాలు అయితే ఉన్నాయి. మేము బట్టలు క్యారీ చేయలేదు కాబట్టి మేమైతే అక్కడ స్నానాలు చేయలేదు. జస్ట్ వాటర్ని తల మీద అయితే చల్లుకున్నాము. ఇక తర్వాత గంగాదేవి దర్శనం అయితే చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడితో తిరుపతిలో ఉండే అన్ని క్షేత్రాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మా ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.